హలో అండి, ఈరోజు రీడింగ్ మీకు మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా లేదా, లేకపోతే మీ సమస్యలు తీరుతాయా లేదా అనేది చూద్దాము. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ మంచిగా ఆ అమ్మ, ఆ జగదంబ దయ ఉండి అన్నింటిలోనూ విజయాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఇప్పుడు మీ మనసులో కోరిక నెరవేరుతుందా, మీ మనసులో ఉండే కోరిక నెరవేరి మీ సమస్యలు తీరిపోతాయా అనేది అడుగుదాము. చూద్దామండి. చూద్దాము. పేజ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. మీ కోరిక నెరవేరుతుంది. మీకు మీరు అనుకోండేది జరుగుతుంది ఖచ్చితంగా. మీ కోరిక నెరవేరుతుంది. సో పేజ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది అంటే డబ్బుల విషయం ఏదైనా మీరు బాధపడుతూ ఉంటే తప్పకుండా మీకు చేతిలోకి డబ్బులు వస్తాయండి. అలాగే మీ కోరిక కూడా నెరవేరుతుంది. త్రీ, మీరు ఎదురు చూస్తున్నారు, ఎదురు చూసిన కోరిక తప్పకుండా కొద్ది రోజుల్లో నెరవేరుతుందండి. తప్పకుండా నెరవేరుతుంది మీ కోరిక. సో ఎదురు చూసే కోరిక మీకు త్వరలో రాబోతుంది. త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో త్వరలోనే మీ కోరిక నెరవేరి మీ దగ్గరికి అది రాబోతుందండి. మీరు ఏమైతే మనసులో అనుకుంటున్నారో అది రాబోతుంది. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. సో ఒకటి చూద్దాం. King of cups. So మీరు లవ్ విషయంలో ఏదైనా ఆలోచిస్తుంటే అది కూడా జరిగే అవకాశం ఉంది, జరుగుతుందండి, తప్పకుండా జరుగుతుంది. సో అది కూడా నెరవేరుతుంది. మీరు అనుకోండే కోరిక అది తప్పకుండా నెరవేరుతుంది అని వచ్చింది. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మంచి ఫలితం అనేది మీకు రాబోతుందండి. మంచిగా ప్రేమ రిలేషన్లో కూడా మంచి బాండింగ్ అనేది ఏర్పడబోతుంది. మంచి పర్సన్ రాబోతున్నారు మీకు. చాలా బాగుంటుంది మీ లైఫ్. ఓకేనా? సో ఇదండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.